శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్ళకు రేపు సెప్టెంబర్ 7వ తేదీ శనివారం రోజున ఈ రాశి ఫలితాలు రేపు ఎలా ఉన్నాయి, అలాగే కుంభరాశి వారు రేపటి రోజున ఏ విధమైనటువంటి పరిహారం చేసుకుంటే వీరికి కలిసి వస్తుంది అనే పూర్తి అంశాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఇక కుంభరాశి రాశి చక్రంలో 11వ రాశి. ఈ రాశి అధిపతి శనిదేవుడు. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు అన్ని విషయాలు తెలుస్తాయి. ఇక వివరాలకు వస్తే కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయని చూసినట్లయితే గనుక ముఖ్యంగా మీ యొక్క ఆర్థికపరమైనటువంటి పనులలో మీకు మంచి వృద్ధి అనేది వచ్చేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. కాకపోతే రేపు మీకు అదే విధంగా కొన్ని ఖర్చులు కూడా వచ్చేటటువంటి విధంగా ఉండబోతూ ఉంది. ఇక రేపటి రోజున మీరు డబ్బుల విషయంలో కొన్ని జాగ్రత్తలు పాటిస్తే సరిపోతుంది. ఇక ఈ రాశి వాళ్లకు రేపటి రోజున కెరియర్ పరంగా కొత్తగా మీరు ప్రాజెక్టులను మొదలు చేసేటటువంటి విధంగా ఉండబోతూ ఉంది. అంటే మీకు కెరియర్ పరంగా ఒక ప్రాజెక్ట్ రాబోతూ ఉంది. ఇక ఆ ప్రాజెక్ట్ను అమలు చేయడంలో కొన్ని అడ్డంకులు అనేవి కలుగుతాయి. మీరు ఈ విషయంలో కొంచెం అలర్ట్గా ఉండాలి. ఇక అదేవిధంగా ఈ రాశి వాళ్ళు వృత్తి, ఉద్యోగం, వ్యాపారపరమైనటువంటి పనులలో ఈరోజు ఎదుటి వారితో మీరు మాట్లాడేటటువంటి సమయంలో కొంచెం జాగ్రత్తగా మాట్లాడాలి. ఆచితూచి మాట్లాడటం మీకే మంచిది. లేదంటే నష్టాలను కొని తెచ్చుకునేటటువంటి విధంగా ఉంటుంటాయి పరిస్థితులు. ఇక ఈ రాశి వాళ్ళు రేపటి రోజున మీరు సాయంత్రం వేళ అకస్మాత్తుగా ఒక శుభవార్తను వింటారు. దాని వలన మీ యొక్క ఇంటిల్లిపాది మొత్తం కూడా ఆనందంగా మారుతుంది. ఇలా ఈ రాశికి చెందిన వ్యక్తులకు కూడా అలాగే కొంతకాలంగా మీరు ఏదైతే ఇబ్బందులు పడుతూ ఉన్నారో అది దాని నుండి మీరు బయటపడటానికి ఎంతైతే శ్రమిస్తూ ఉన్నారో మీ శ్రమ అనేది ఒకవేళ సక్సెస్ కాకపోయి ఉంటే గనుక ఈ సమయంలో మీ యొక్క ఆత్మీయులు అండదండ అనేది మీకు దొరకబోతూ ఉంది. వారి ద్వారా మీరు ఏదైతే పనులు చేయలేకపోతున్నారో ఆ పనులను వారి ద్వారా మీరు పూర్తి చేసుకోగలుగుతారు. వారి యొక్క సపోర్ట్ అనేది ఇప్పుడు మీరు పొందే విధంగా కనిపిస్తూ ఉంది. ఇక ఈరోజు మీ స్నేహితులు, కుటుంబ సభ్యులతో కలిసి మీరు మంచిగా సమయాన్ని కలిసి గడుపుతారు. ఇక మీ జీవితంలోకెల్లా అత్యుత్తమమైనటువంటి సమయాన్ని మీ యొక్క లైఫ్ పార్ట్నర్తో రేపటి రోజున మీరు గడవబోతూ ఉన్నారు. ఇక అలాగే మీకు పరిచయం లేని వ్యక్తులతో మీరు కొంచెం దూరంగా ఉండటం మంచిది. లేదంటే వారి ద్వారా మీకు కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఈ రాశి వాళ్లకు రేపటి రోజున ఉద్యోగపరంగా ఉత్తమమైన కాలం అనేది కనిపిస్తూ ఉంది.
అదేవిధంగా నిరుద్యోగులకు కూడా రేపటి రోజున అనుకూలంగా మీకు మంచి అవకాశాలే రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వ్యాపారస్తులకు వ్యాపార అభివృద్ధికి చక్కటి మార్గాలు లభించబోతూ ఉన్నాయి. మీరు ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ జరిపారో దాని నుండి మీకు తగిన లాభాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఇక ఈ రాశి వాళ్లకు ఆరోగ్యం విషయంలో రేపటి నుండి కూడా అనారోగ్య సమస్యలు అనేవి తొలగిపోయేటటువంటి విధంగా కనిపిస్తూ ఉంది. ఇక ఈ రాశి వాళ్ళకు రేపటి రోజున మీకు కుదిరితే యోగా, వ్యాయామం లాంటివి చేయడానికి ప్రయత్నం చేయండి. ఇక ఈ రాశివారు మీకు ఉండే ఇబ్బందుల నుండి బయటపడి అనుకూలవంతమైన శుభ ఫలితాలు మరిన్ని పొందడం కోసం రేపటి రోజున నవగ్రహ పూజ చేసుకోండి. కుదరకపోతే గనుక అట్లీస్ట్ నవగ్రహాలయానికి వెళ్ళి నవగ్రహాలకు ప్రదక్షిణ చేయండి. శని భగవానుడికి తైలాభిషేకం చేయడం ద్వారా మీకు ఉండేటటువంటి గ్రహ దోషాలు తొలగిపోయి అనుకూలతలు ఏర్పడతాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.